ఈ కందిరీగ ఇలా కలిపి అన్నంలో కలిపి తింటే అబ్బా సూపర్. ఉంటాను ఫ్రెండ్స్. ఓకే, ఎలా ఉంది? బాగుందని వీడియో చెప్పాలా? ఎలా ఉంది? బాగుంది కదా ఫ్రెండ్స్. ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. ఇంకా కొన్ని వంట వీడియోలు మాత్రం మేము తప్పకుండా చేస్తాము. మేము చా చాలా సూపర్ వీడియోలు చేస్తాము. ఓకే ఫ్రెండ్స్, నేను ఉంటాను, బాయ్. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేము మాత్రం చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మేము చేపల వేట కోసము మా పిల్లలతో నేను బయలుదేరి వెళ్తున్నాను అనమాట. అది ఎలాగా రెసిపీ అనేది ఈరోజు రెసిపీ ఒక రెసిపీ తయారు చేసి మీకు చూపెడతాను ఫ్రెండ్స్. ఇది మేము వెళ్తామన్నమాట. కూడా పట్టుకుని వెళ్తున్నాను. ఇదిగో చూడండి, ఇదిగో మా వాళ్ళు వెళ్తున్నారు ముందుకి. ఫ్రెండ్స్ వెళ్తున్నాం చూడండి. ఇదిగో మా పాప. ఫ్రెండ్స్ పదరా, చూడు ఇదిగో మా వాడు బ్యాగ్ పట్టుకుని ఉన్నాడు. ఫ్రెండ్స్ గడ్డ దగ్గర వచ్చాము చూడండి, గడ్డ దగ్గర వచ్చాము ఫ్రెండ్స్, గడ్డ దగ్గర వచ్చాము, గడ్డ దగ్గర వచ్చాము, మీకు చూపెడతాం. ఓకే ఫ్రెండ్స్ చూడండి, గృహ అనమాట. వింతగా ఉంది కదా చూడండి. ఇదిగో మనం వర్షం పడినప్పుడు ఇలాంటి దగ్గర దూరి ఉంటాం ఫ్రెండ్స్. మేమంటే మీరు ఎలాగ ఉంటారనేది కామెంట్ రూపం తెలియజేయండి ఫ్రెండ్స్. చూడండి ఇదిగో గృహ అనమాట. దగ్గర తీసా కెమెరామెన్. ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఇదిగో పువ్వు కూడా దొరికింది అనమాట. పువ్వు కూడా ఇదిగో సేమ్ సేమ్ మల్లెపూలా కనబడుతుంది ఫ్రెండ్స్. చూడండి ఈ తొర దగ్గర వచ్చిన తర్వాత మనము వర్షం పడినప్పుడు ఎక్కువగా ఇలాంటి దగ్గరే ఉంటాం ఫ్రెండ్స్. చాలా సూపర్ సూపర్గా ఉంది అనమాట. ఓకే చూడండి అనమాట, మన ఎక్కువ గడ్డలో దొరుకుతుంది అనమాట చారు కూర అనమాట. చూడండి ఈ కూర కూడా మీకు వండి తిని చూపెడతాం ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది కూర. ఫ్రెండ్స్ ఇంతసేపు పట్టానమాట, పట్టింది ఇదిగో ఫ్రెండ్స్. ఇదిగో దగ్గర తీసురా, ఇదిగో చూడండి, ఇదిగో ఇక్కడ మళ్ళీ చూపెట్టు, ఇక్కడ మళ్ళీ చూపెట్టు, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇదే అనమాట. వేరు చేస్తున్నాను. వేరు చేసిన తర్వాత మీకు వండి తిని చూపెడతాను ఫ్రెండ్స్ ఎలాగుంటుంది అనేది. బుర్రపాడు ఉంటుంది, మన వంట అంటే బుర్రపాడు ఉంటుంది. Okay friends, ఫ్రెండ్స్ ఉల్లిపాయ కోస్తున్నాను, బుర్రపడి ఉంటుంది, టేస్ట్ టేస్ట్గా ఉంటుంది. ఈరోజు మీకు నేను చే చేపలు పట్టేటప్పుడు చూపెట్టలేదు కానీ ఇప్పుడు మాత్రం టేస్ట్గా ఉంటుంది. బుర్రపాడు అప్పుడు స్టైల్ కోసం చూడండి. ఇదిగో వంట మా స్టైల్లో మేము వండుతున్నాము, ఎలాగుంటుంది అనేది మీకు తిని చూపెడతాం అన్నమాట. అప్పుడు ఫ్రెండ్స్ చూడండి, ఉల్లిపాయ ఇది వేసాను అనమాట. ఎలాగుంటుంది అనేది మీకు చూపెడతాను ఫ్రెండ్స్. ఇదిగో లోకాన్ని చెప్పావు, లోకాన్ని పులుపు పోస్తున్నాను. ఇదిగో బాబా అగ్గిలెక్సింది ఫ్రెండ్స్ చూడండి. బుర్ర ఇదిగో అనమాట అన్ని ఐటమ్స్ అనేది వేసాము. ఇప్పుడు కారం వేయాలి, కారం వేయాలి, పసుపు వేయాలి, అదే అయిపోద్ది అనమాట పని. పసుపు ఫ్రెండ్స్ దగ్గర తీసారా అబ్బాయి. ఇదిగో ఫ్రెండ్స్ మేము ఈ విధంగా తె తెచ్చామన్నమాట. చాలా దూరం వచ్చాము కదా. ఇదిగో చూడండి, ఇలాగ వేస్తాము, పసుపు వేసాము అనమాట. పసుపు ఇది కారం అనమాట. ఇదిగో ఈ విధంగానే తెచ్చామన్నమాట. ఇదిగో సాల్ట్ ఫ్రెండ్స్, ఇదిగో మేము ఇలా తెచ్చామన్నమాట. చూడండి, ఇదిగో ఈ విధంగా తెచ్చామన్నమాట. సాల్ట్ సాల్ట్ కూడా వేస్తున్నాము ఇది ఫ్రెండ్స్. ఓకే, ఉడికిన తర్వాత అనేది చేప వేయాలన్నమాట. చేప చిన్ని చేపలు వేస్తాము, అప్పుడు కుమ్మేస్తాము ఫ్రెండ్స్. చూడండి ఈ లొకేషన్లో అనమాట భోజనం అనేది తింటున్నాం అనమాట ఈరోజు వండి. చూడండి ఫ్రెండ్స్, లొకేషన్ బాగా చాలా సూపర్గా ఉంది చూడండి. ఇదిగో అనమాట మా వంట ప్లేస్ అనమాట. ఇదిగో ఆల్రెడీ మా వాళ్ళు రెడీగా ఉన్నారు తినడానికి. చూడండి ఇదిగో చూడండి ఇదిగో రెడీగా ఉడుకుతుంది. ఉడికిన తర్వాత ఆ చేపలు అనేది మాత్రం వేయలేదు ఫ్రెండ్స్. అది వేసిన తర్వాత దించి మాత్రం కుమ్మేస్తాం.
అదే ఉడుకు
చేపలు వేసి దించేస్తాను అనమాట. చూడండి ఇదిగో దగ్గర తీసిరా కెమెరామెన్, దగ్గర తీసి చూపెట్టు నీట్గా. ఇదిగో ఇదిగో ఫ్రెండ్స్ చేపలు వేస్తాను. ఈ విధంగా వంట మాత్రం చేస్తాం ఫ్రెండ్స్ మన గిరిజన ప్రాంతంలో.
ఇదిగో అనమాట చేపలు వేస్తాను చూడండి. ఇదిగో ఇప్పుడు ఇలా కలపాలన్నమాట. చిన్నవి కదా గుండైపోతాయి, చాలా నీట్గా కలపాలి ఫ్రెండ్స్. చూడండి ఇదిగో తయారైపోయింది. మస్తు మజా, జుముకు జుమా. చూడు ఇటు చూస్తున్నాను ఇదిగో నాకడానికి అనమాట. ఇదిగో చేపల pulusu అనమాట. చేపల pulusu టేస్ట్ టేస్టీగా తయారైపోయింది. చూడు ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ చూడండి మస్తు మజా ఉంటుంది. మేము మీకు తిని చూపెడతాం. మా స్టైల్లో మేము వండామన్నమాట. ఎలా ఉంటుంది అనేది మీకు చూపెడతాం అనమాట. ఓకే అనమాట. ఇదిగో చేపల pulusu అనమాట. చేపల pulusu టేస్ట్ టేస్టీగా తయారైపోయింది. చూడు ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ చూడండి మస్తు మజా ఉంటుంది. మేము మీకు తిని చూపెడతాం. మా స్టైల్లో మేము వండామన్నమాట. ఎలా ఉంటుంది అనేది మీకు చూపెడతాం అనమాట. ఓకే ఓకే దించేద్దాం. ఫ్రెండ్స్ అయిపోయింది కూర రెడీ. తప్పేలతో కూర దగ్గర తీసురా, ఎలాగుంది రోస్ట్ కూర. బుర్రపాడ. ఈ కందిరిగా ఇలా కలిపి అన్నంలో కలిపి తింటే అబ్బా సూపర్ ఉంటాను ఫ్రెండ్స్. ఓకే ఇంతసేపు వండిన వంట అన్నమాట. చాలా సూపర్ టేస్టీగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇది అన్నమాట. ఇది కందిరిగా అంటారు. ఇది మేము తింటున్నాం ఫ్రెండ్స్. చాలా టేస్ట్గా ఉంది, సూపర్ సూపర్గా ఉంది. మేము మాత్రం చాలా సింపుల్గా ట్రై చేసాము. మసాలా ఉండదు, ఏమీ ఉండదు అనమాట. అలా ట్రై చేసాము. మంచి ప్రకృతి దగ్గర మేము తింటున్నాం ఫ్రెండ్స్. చూడండి ఇదిగో మామ పట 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 లాడించేస్తున్నాడు. చెప్పు ఎలా ఉంది, ఎలా ఉంది? బాగుందని వీడియో చెప్పాలా? ఎలా ఉంది? బాగుంది కదా ఫ్రెండ్స్. ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. ఇంకా కొన్ని వంట వీడియోలు మాత్రం మేము తప్పకుండా చేస్తాము. మేము చా చాలా సూపర్ వీడియోలు చేస్తాము. ఓకే ఫ్రెండ్స్, నేను ఉంటాను.